నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నెల్లూరు శతమానం సిల్క్స్ బ్రాంచ్ అండి. మరి పట్టు చీరలు ఏదో అలా చూపించి వెళ్ళిపోతే బాగోదు కదా. నాకు శతమానం సిల్క్స్ నుంచి పర్టికులర్గా నచ్చేది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు. నేను కంచి పట్టులో మనకి మంచి సొసైటీ చీర నేను ఎల్లో కడుతూ ఉంటాను, మీరు చూసుంటారు. ఆ చీర నేను శతమానంలోనే కొన్నానండి. మళ్ళీ వీరి దగ్గర గద్వాలు బాగుండడానికి గల కారణం ఏంటంటే గద్వాల్లో సొంత లూమ్స్ ఉన్నాయండి వీళ్ళకి. ఆ సొంత లూమ్స్ మీద ఈ గద్వాల చీరల్ని తయారు చేస్తారు. మనం ఇప్పుడు ఈ గద్వాల చీరలే చూడబోతున్నాం. గద్వాల చీరలు చూపించమ్మా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి గద్వాలు?
స్టార్టింగ్ మనకి కాటన్ గద్వాల్ అయితే ఫైవ్ థౌజండ్ నుంచి ప్యూర్ పట్టు వచ్చేటప్పటికి ట్వంటీ థౌజండ్ వరకు ఉంది.
ట్వంటీ థౌజండ్ వరకు ఉంది ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు.
విత్ మనకి బోర్డర్లో టెంపుల్ బోర్డర్ వస్తుంది, మీనాకారి బుట్టి స్ట్రైట్ లైన్స్ కానీ వస్తాయి ఇందులో.
తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే టెంపుల్ బోర్డరు, మీనాకారి బుటి. ఇప్పుడు వీటి మీద మాకు మీరు డిస్కౌంట్ ఇస్తున్నారా?
ఖచ్చితంగా మేడం.
అచ్చా, ఎంతవరకు?
దీని మీద కానీ మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. యాక్చువల్ కాస్ట్ వచ్చి ట్వంటీ వన్ థౌసండ్, ఇది ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది డైరెక్ట్గా.
అచ్చా, ట్వంటీ వన్ థౌజండ్ గద్వాల పట్టు మీద మళ్ళీ మీకు flat twenty percent discount ఉంది.
Twenty twenty percent offer వస్తుంది.
nagasree diaries చూసామని చెప్పండి, మీకు ఆ డిస్కౌంట్ ఇస్తాను. నువ్వు ఆలస్యం చేయకుండా చక్కగా చీరలు చూపించేయమ్మా.
ఓకే,
వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, ఎంత గద్వాల కలెక్షన్ ఉందో చూడండి. అసలు ఎంత గద్వాల కలెక్షన్ ఉందో. ఏ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, చాలా బాగుంటాయి గద్వాల్లో వీళ్ళ దగ్గర. గద్వాల కోట కానీ, లేదంటే గద్వాలు ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల చీరలు. నా ఫేవరెట్ కలర్ చూడండి ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో చీర అసలు.
మంచి ఎల్లో కలర్,
మంచి ట్రెడిషనల్ డిజైన్ అండి.
ట్రెడిషనల్ కలర్ కానీ మేడం
ఒకప్పుడు ఏంటంటే ఈ నెల్లూరు, ఒంగోలు ఇక్కడిక్కడ ఉన్నవారంతా కూడా గద్వాల్ పట్టు చీర అంటే హైదరాబాద్కి వచ్చి అక్కడే లేదంటే గద్వాలకు వెళ్ళి తీసుకునేవారు. కానీ ఇప్పుడు మన నెల్లూరులో అంటే మీ నెల్లూరులో శతమానం సిల్క్స్ వారు గద్వాల్ కలెక్షన్ చూడండి.
స్పెషల్ కలెక్షన్స్
ఇవి మనం ఊరికే పెట్టాము, కానీ వీరి గొడవల్లో అయితే ఇంకా రెండు వందల చీర పైన ఉందండి.
చాలా ఉన్నాయి.
స్పెషల్ కలెక్షన్. మీకు ఏ బోర్డర్ కావాలి, టెంపుల్ బోర్డర్ కావాలా, మీనాకారి బుట్టి కావాలా, కంచి బోర్డర్ కావాలా, ఎలా కావాలంటే అలా. నెక్స్ట్ సారీ అంటే గద్వాల్ చీరలకి మీరు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదండి. శతమానం సిల్క్స్లో వాళ్ళ లూమ్స్ మీద తయారైన బెస్ట్ క్వాలిటీ శారీస్ గద్వాల్ శారీస్ ఉన్నాయి. అది ఎక్స్ప్లెయిన్ చేయము.
నెక్స్ట్ ఇది గద్వాల్లోనే సింపుల్ క్యారీ బ్యాంగ్ బుట్టా సార్, బుట్టా మేడం. ఇది శారీ అంతా ఇలా వస్తుంది, అంటే సింపుల్గా ఉంటుంది శారీ, కానీ ట్రెడిషనల్గా ఉంటుంది. సింపుల్ శారీ అంతా సింపుల్ బుట్టా వస్తుంది, పళ్ళు బ్రైట్ కలర్ వస్తుంది. దీనికి తోడు మనకి ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది ఎడ్జ్ కలర్ గ్రీన్, ఆపోజిట్గా కావాలంటే మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ యాడ్ చేసుకోవచ్చు.
అవును, వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడికి మీరు శుభకార్యాల నిమిత్తం వస్తారండి, కంచి పట్టు, ఆరణి పట్టు, గద్వాల పట్టు, హ్యాండ్లూమ్లో ఇంకా మనకి వెంకటగిరి పట్టు, ఆ తర్వాత పటోలా పట్టు, బాందిని పటోలా, ఇలా అన్నీ మీరు పర్చేజ్ చేసుకుని వెళ్ళొచ్చండి.
నెక్స్ట్ గ్యాప్ బోర్డర్ మేడం.
ఓ, ఇది గంగా జమున బార్డర్
గద్వాల్లోనే స్పెషల్ స్పెషల్ శారీ,
ఏ కదా, ఏవైనా చీర అసలు ఎంత బాగుందండి అది.
మంచి జెడ్
ఆన్లైన్ ద్వారా కూడా మన వారు ఎవరు నచ్చినా పర్చేజ్ చేసుకోవచ్చండి.
మంచి జెడ్ బ్లాక్ లో ఓన్లీ మీనా థ్రెడ్, జరీ అనేది యాడ్ అవుతుంది ఈ శారీలో,
సూపర్ శారీ, నేను ఎక్కడా చూడలే, ఫస్ట్ టైం.
జరీ అనేది యాడ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే దీనికి గంగా జమున బోర్డర్ అంటారు కదా, డబుల్ బోర్డర్ అనేది యాడ్ అవుతుంది.
కొంతమంది జరీ బార్డర్ కంఫర్ట్ ఫీల్ కాలేరు, అటువంటి వారికి అటువంటి వారికి బాగుంటుంది.
ఫీల్ అవ్వరు కొంతమంది, ర్యాషెస్ వస్తాయనుకుంటుంటారు. అలా వంటి బెస్ట్ శారీ ఇది.
ఇందులో మన కలర్స్ దొరుకుతాయా?
ఆ కలర్స్ కానీ ఉన్నాయి మేడం.
ఓ మరి ఇంకేమండి, ఇది మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా కలర్స్ చూపిస్తారు. నెక్స్ట్ ఇది ఒకటి ఓపెన్ చేయము, ఇందాక నుంచి ఈ చీర మీదే ఉంది జాస. మంచి మిల్క్ వైట్ అండి, మిల్క్ వైట్కి మంచి కలర్.
మిల్క్ వైట్కి పర్పుల్ కలర్ బోర్డర్, శారీ అంతా చెక్ వస్తుంది, సిల్వర్ బుట్ట అండ్ గోల్డ్ బుట్ట డబుల్ వస్తుంది ఇందులో.
ఇప్పుడు నేను వీడియో చేయడానికి గల ముఖ్య కారణం కూడా ఏంటంటే అన్ని స్టోర్లాగా శతమానం కాదండి. శతమానంలో హైదరాబాద్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ మీరు దూపియానా పట్టుకెళ్తారా, జరీ కోటాకి వెళ్తారా, లేకపోతే టస్సర్ జార్జెట్కి వెళ్తారా, టస్సర్ శారీస్ మన ప్రస్తుతం హైదరాబాద్లో ఎన్ని వెరైటీస్ అయితే చూస్తున్నామో అన్నీ కూడా ఇక్కడ నెల్లూరు శతమానం సిల్క్స్లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీ, బాబా బాబా ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రస్తుతం గద్వాల మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుందండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా. నెక్స్ట్ వచ్చి మనకి మంచి ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి.
కనకాంబరం కలర్ అంటారు కదా మేడం, కనకాంబరం కలర్కి రాయల్ బ్లూ కాంబినేషన్. యాక్చువల్గా కనకాంబరం కలర్ అంటే బ్రైట్ గ్రీన్ ఇలాంటివి ఎప్పుడు వస్తుంటాయి, రాయల్ బ్లూ
అవును వస్తాయి. అలా కాకుండా మంచి రాయల్ బ్లూలో వచ్చింది, కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చెప్తున్నారు కదా, గద్వాల్కి ఇప్పుడు మీరు హైదరాబాదు గద్వాల్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. శతమానం సిల్క్స్ నెల్లూరు బ్రాంచ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు చీరలు. ఇవి మాత్రమే కాదండి, ర్యాక్ మీకు ఇంచుమించు ఆల్మోస్ట్ వాళ్ళ గోడౌన్లో ఇంకా హండ్రెడ్ పైన శారీస్ ఉన్నాయి.
ఇంకా మనకి గోడౌన్లో చాలా చాలా స్టాక్ ఉంది.
టూ హండ్రెడ్ ఏంటండి, హండ్రెడ్ కూడా కాదు. సో ఇక్కడ పర్చేజ్ చేసుకోండి, ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఉన్న షార్ట్ టైంలో వీలైనంతలో మనకి నెల్లూరు శతమానం సిల్క్స్లో ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చి మనం బాందిని పట్టు.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది ప్యూర్ కంచి బాందిని శారీ మేడం. ఏంటంటే మనకి కంచి బాందినిలో స్పెషల్ కలర్స్, కంచి బోర్డర్స్ వస్తున్నాయి.
అసలు హైదరాబాద్ను మించిన వెరైటీ పెట్టేశారుగా. మామూలుగానే నాకు నెల్లూరు బాగా నచ్చేసింది నిజంగా కూడా.
ఖచ్చితంగా
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ నెల్లూరులో ఉన్న వాళ్ళు కూడా ప్రేమ, ఆ రోజు చూపించిన ప్రేమకి నాకు భలే అనిపించింది.
నెల్లూరు అంటే ఎవరికైనా నచ్చుతుంది మేడం, ఎందుకంటే అంత స్పెషల్ ఉంది.
అంత మంచి మనసు ఉన్నవారు. సిటీ అయితే భలే మారిపోయిందండి. ఇంకా మీ సిటీకి తగినట్టు చీరలు కదా, హైదరాబాద్ను మించి
అంటే ఎక్కడ అంతే కదా మనకి.
చాలా బాగుంది. ఇది పట్టు వస్తుందా?
ఇది వచ్చి బ్లౌజ్ ప్యూర్ కంచి బాందిని మేడం, ఇది పట్టు.
ఓకే,
మనకి కలర్ చూసినట్టయితే light ice blue with మనకి మంచి మెహందీ గ్రీన్.
వావ్, చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా మనకి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ మేడం. మార్కెట్ కాస్ట్ వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ తక్కువ లేదు, మన దగ్గర వచ్చేసి థర్టీ థర్టీన్ థౌజండ్ ఇది.
అవును,
మళ్ళీ థర్టీ ఫైవ్ పర్సెంట్ offer కానీ ఉంది.
థర్టీన్ బా థర్టీన్ థౌజండ్ అంటే పదమూడు వేల రూపాయల్లో ప్యూర్ బాందిని కంచి బార్డర్. ఇంకో విషయం తెలుసా, ఈ చీరలు చీరాల్లో వారే సొంతంగా తయారు చేస్తారు ఈ బాందిని అంతా కూడా. నేను మంచి వీడియో కూడా చేశాను. వాళ్ళ సొంత తయారీ కాబట్టి మీకు ఆ ధరకు వస్తుంది. థర్టీన్ థౌజండ్ ప్లస్ దీని మీద flat thirty five percent discount.
thirty five percent Offer కానీ ఉంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను అన్ని చూపించలేకపోతున్నాను. మీకు కావాలంటే స్టోర్ని విజిట్ చేయండి.
నెక్స్ట్ కంచిలోనే ఇదిగోండి పటోలా, బాందిని పటోలా.
బట్ ఇది పూర్తిగా స్పెషల్ మీ దగ్గర మాత్రమే ఉంది, ఎందుకంటే ఇంకెక్కడా నేను చూడలేదండి ఇది.
అవును మేడం,
ఇది మనకి మిడిల్లో బాందిని వస్తుంది.
పటోలా ఇది బాందిని వస్తుంది. బోర్డర్ అంతా మనకి పటోలా
పటోలా ఫ్యూజన్ శారీ అండి. మిడిల్లో బాందిని పట్టు, హ్యాండ్ బాందిని చేశారు, మొత్తం hand bandhani.
rolling.
Wow, beautiful sari. Nellore వారి టేస్ట్కి తగినట్టుగా పట్టుకొచ్చారు కదా.
ఎస్ మేడం, ఖచ్చితంగా.
మేము ఆ రోజు ఓపెనింగ్ రోజు చూడలేదు అసలు ఇవన్నీ.
మీరు చూసినట్టయితే హైదరాబాద్ ఈ బ్రాంచెస్లో కానీ ఇంత కలెక్షన్ ఉండదు.
అది లేదు, ఏ బ్రాంచ్లో లేదు, చెప్తున్నాను కదా. ఇంత కొత్త కలెక్షన్ ఎక్కడా లేదండి. ఇది రెండు వైపులా కూడా మనకు పటోలా బార్డర్ ఇచ్చారు, మిడిల్లో బాందిని పట్టు. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం బాందిని పట్టు ఎలా అయితే తక్కువ, ఇంచుమించుగా మార్కెట్ రేటు మీద ఇక్కడ అన్నీ కూడా తక్కువ ఉంటాయి.
నెక్స్ట్ ఇదే బాందిని ఇంకొక స్పెషల్ వెరైటీ బాందినీలో కలంకారీ మేడం.
కలంకారీ,
కలంకారీ బాందిని అంటారు ఇది. ఇలా వస్తుంది శారీ అని.
ప్యూర్ పట్టు పెన్ కలంకారీ అండి. ఎంత బాగుంది శారీ. ఇలాంటి కలెక్షన్ మనకి నెల్లూరులోని శతమానం సిల్క్స్.
దీని స్పెషల్ ఏంటంటే మేడం, మీ శారీ కానీ మనకి మిల్క్తో బాయిల్ చేస్తారు,
అవును, పెన్ కలంకారీ అంతా కూడా మనకి పాల విరుగుడు వాసన వస్తుందండి. మీరు వాసన చూసే చీర తీసుకోవచ్చు. అంటే అది ఎందుకు వస్తుంది అని అంటే ప్యూర్ పెన్ కలంకారీ చేసినప్పుడు పాలల్లో ఈ చీర నానబెడతారు. సో మనకి ఆ పాల వాసన వస్తుంది. అలా వచ్చినప్పుడే అది ప్యూర్ పెన్ కలంకారీ.
ప్యూర్ అని తెలుస్తుంది.
సో ఇందులో మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా అన్నాయి. నెక్స్ట్ అమ్మా, ఇలా మనకి ఏంటంటే గద్వాల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం బాందిని పట్టులో చూసాం కదా, మీకు పటోలా బార్డర్ తోటి అలాగే పెన్ కలంకారీ తోటి అలా కలర్స్ చాలా ఉన్నాయి. Next
Next pure Paithani madam.
Paithani కూడా పెట్టారు. వా, అసలు నెల్లూరులో ఒక్క చీర తక్కువ లేదుగా.
లేదు, మీకు లేదు అన్న శారీ ఉండదు, ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుంది.
<laughs>
Next pure Paithani.
pure Paithani పట్టు.
యాక్చువల్గా పైథానీ మీరు చూసినట్టే చెక్స్ వస్తుంది, బుటా వస్తుంది, లేదా ఆల్ ఓవర్ వస్తుంది.
అవును అవును.
మన స్పెషల్ ఏంటంటే బ్రైడల్ వేర్ కానీ యూస్ చేసుకోవచ్చు ఈ శారీ అనేది.
ఓ
శారీ అంతా మనం జరీ బై జరీ పట్టులో ఎలా చూస్తామో అలాగే ఉంటుంది ఇది.
వావ్, సూపర్ శారీ అండి.
కానీ ప్యూర్ పైతానీలో జరీ బై జరీ.
శతమానం సిల్క్స్ వారు అన్ని స్టోర్లు వేరండి, శతమానం వేరు. ఎందుకు నేను ప్రత్యేకంగా శతమానం గురించి చెప్తున్నానంటే వారు హ్యాండ్లూమ్ అనేది ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు, సొంతంగా ఎక్కువ తయారీ ఉంటుంది.
నేను ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా హ్యాండ్లూమ్ అంటే శతమానం, శతమానం అంటే హ్యాండ్లూమ్ అని అందుకే చెప్తాను.
ఇది పళ్ళు మేడం.
పైతని బార్డర్ ఎంతవరకు ఈ చీర ఉండొచ్చు?
పైతని ఈ శారీ మేడం. దీని ప్రైస్ వచ్చి మనకి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి థర్టీ టూ థౌజండ్, ఆఫర్లో మనకి twenty six thousand three hundred పడుతుంది. దీని మీద మళ్ళీ flat twenty five percent offer వస్తుంది
ప్రస్తుతం ట్వంటీ సిక్స్ చేంజ్లో ఉందండి. మళ్ళీ దీని మీద మనకి twenty to twenty five percent Nagasree తరపున స్పెషల్ డిస్కౌంట్ ఉందంటే ఇంకా అసలు మీరు కళ్ళు మూసుకుని పైతని కొనొచ్చండి.
ఖచ్చితంగా.
ఈ పైతనీలు ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే నేను అన్నీ చూపించలేకపోతున్నాను.
మనకి ఫోర్ వెరైటీస్.
మీరు స్టోర్ని విజిట్ చే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ పైతని పట్టు. వీటి మీద కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. nagasree diaries చూసామని చెప్పండి. నెక్స్ట్ మనం వెంకటగిరి మీవి చూడకపోతే ఎలాగా?
వెంకటగిరి మేడం,
మీ మగ్గాల మీద తయారైన చీరలు కదా వెంకటగిరిలో.
ఖచ్చితంగా ఇవి చూడాల్సింది. ఇవి వచ్చి కన్ వెంకటగిరిలోనే మనకి గ్యాప్ బోర్డర్ మేడం స్పెషల్.
నిజంగా చీరలు మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, కళ్ళు చెదిరిపోతున్నట్టున్నాయి, అంత బాగున్నాయి చీరలు. నెల్లూరు వారు మన సబ్స్క్రైబర్లు స్టోర్ని విజిట్ చేయండి. మీరు పైనుంచి ఏదో వచ్చేసి మీకు అవసరం ఏదో కాటన్ చీర చూసుకుని వెళ్ళిపోతే ఈ క్వాలిటీ తెలియదు.
ఒకసారి జస్ట్ కలెక్షన్ విజిట్ చేస్తే చాలు.
ఒక్కసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళ సారీ వెంకటగిరి పట్టు, పట్టు బై పట్టు.
వెంకటగిరి మేడం, పట్టు బై పట్టు సెమీ ఉంటుంది కానీ ఇది పట్టు బై పట్టు వెంకటగిరిలో.
మళ్ళీ ఇందులో మనకి పట్టు సిల్క్ కూడా ఉంటుందండో, అది కాదు, ఇది పట్టు బై పట్టు. ఓకే
మీకు శారీ అంతా రుద్రాక్ష బుట్టి వచ్చేసి బ్రాడ్ చెక్ అనేది యాడ్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే గ్యాప్ బోర్డర్ అనేది కానీ వస్తుంది.
ఓకే, అచ్చా
ప్లస్ దాని మీద మీకు టెంపుల్ బోర్డర్, ఇవన్నీ యాడ్ అయినప్పటికీ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది.
అచ్చా,
యాక్చువల్గా వచ్చేసి
ఎక్సలెంట్గా ఉంది. మనకి మామూలుగా మంగళ సారీ వెంకటగిరి పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
మేడం మన దగ్గర అయితే సిక్స్ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం.
బా సిక్స్ నుంచే ఉన్నాయి.
ఫ్లాట్ దీని మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు మన
ఫార్టీ అంటే ఇంకా అసలు పండగ అండి, సగానికి సగం తగ్గినట్టే.
మన ఓన్ వీవింగ్ కాబట్టి నెల్లూరు ప్రజలకి అయితే ఎక్సలెంట్ ఆఫర్ అయితే.
అది కూడా ఎందుకంటే అంత డిస్కౌంట్ ఇచ్చారు, పెంచి తగ్గించారు, ఇలాంటి డైలాగులు చాలా వస్తూ ఉంటాయి కాబట్టి శతమానం వారి దగ్గర అలా ఉండదండి పట్టు చీరల విషయంలో.
ఎస్,
ఎందుకంటే
ఒక్కసారి విజిట్ చేస్తే మన వీవర్స్కే అర్థమైపోతుంది ప్రైజెస్ అనేవి ఎంత లోలో ఉన్నాయనేది.
అది అవును. ఇప్పుడు ఇందులో ఇంకా మీకు చాలా ఉన్నాయండి. వితౌట్ బార్డర్ కావాలా, ప్యూర్ పట్టులో పట్టు, చెక్స్లో కావాలా, లేదంటే ఇటువంటి బార్డర్లో కావాలా, ఇలా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. వెంకటగిరి పట్టు అయితే mind blowing saris. Next
Next khadi madam, ఖాదీ పట్టు హాఫ్ బోర్డర్స్ అంటారు అవి.
khadi పట్టు కూడా చాలా బాగుంది.
మనకి శారీ టోటల్ హాఫ్ ప్లెయిన్ వస్తుంది, హాఫ్ టెంపుల్ బోర్డర్ అనేది వస్తుంది.
నేను ఇంక ఈసారి మీ మేనేజ్మెంట్కి మీ ఓనర్ గారు చెప్తా, హైదరాబాద్లో కాదండి షాపింగ్ అంతా నెల్లూరులో చేస్తాను.
నెల్లూరులో చేసుకోమంటారా?
<laughs> నిజంగా అంత బాగున్నాయి శారీస్.
ఖచ్చితంగా
ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఎక్కడైనా మన శతమానం వారు ఒకటే కాబట్టి మీరు ఇవి ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. వీటికి కూడా డిస్కౌంట్ ఉందా?
ఉన్నాయి మేడం.
అచ్చా,
వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది ఖాదీ సిల్క్ మీద.
ఫ్లాట్ ఫిఫ్టీ ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ అంటే మీకు చాలా తగ్గుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది మనకి పదివేల చేంజ్ ఉంది ప్రస్తుతం. ఏంటంటే flat fifty percent అంటే ఐదు వేల చేంజ్లో వచ్చేస్తుంది.
fifty percent offer ఉంది, ఐదు వేలు చిల్లర.
పట్టు మరి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
Pure madam.
మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, వీడియో కాల్లో తీసుకుని తీసుకోండి. హైదరాబాద్లో కూడా ఎవరు ఈ రేట్ ఇవ్వట్లేదు. చాలా బాగుందండి, బ్యూటిఫుల్.
జస్ట్ మనకి ఒక మెసేజ్ చేస్తే చాలు, మన వ్యూవర్ మన వాళ్ళు ఏంటంటే అంత టోటల్గా మీకు ప్రతి ఒక్క శారీ పిన్ టు పిన్ చూపిస్తారు.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి, తక్కువ ధరకు వస్తుంది. ఖాదీ పట్టు అయితే మనకి తక్కువ ధరకు వస్తుంది. Next all over weaving Banaras పట్టు. నెక్స్ట్ లేని చీర అంటూ ఏముందండి, అన్నీ ఉన్నాయి. ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు. నాకు ఇప్పుడే ఫంక్షన్లో అడిగారు ఒకళ్ళు, బెనారస్ పట్టు ఎక్కడ బాగుంటుంది అని. మన శతమానంలో <laughs> కదా, చాలా బాగుంది.
ఖచ్చితంగా చెప్పొచ్చు నెల్లూరులోనే అని.
ఏదో ఓపెన్ చేద్దాం మంచిగా, ఇది ఇది ఓపెన్ చేయి, బ్లూ బాగుంది.
ఫస్ట్ ఓకే, మంచి బ్రైట్ కలర్ మేడం. యాక్చువల్గా బెనారస్ అంటే మీరు ఎప్పుడు చూస్తున్నట్టు సెల్ఫ్ ఉంటాయి, సెల్ఫ్ ఆల్ ఓవర్ డిజైన్ ఖచ్చితంగా వస్తుంది.
ఆల్ ఓవర్ వీవ్.
మన స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ బోర్డర్స్ అనేవి వస్తున్నాయి ఇప్పుడు మన దగ్గర.
ఓకే,
కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది, అలానే సెల్ఫ్ కానీ ఉంటాయి. శారీ అంతా contrast border, all over silver weaving ఇది.
చాలా చాలా బాగుంది శారీ.
Plus light mustard yellow, mustard yellow పళ్ళు విత్ బ్లౌజ్.
ఇవి మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మేడం మన దగ్గర ఎయిట్ థౌజండ్ నుంచి ఉంటున్నాయి మేడం ఇవి.
ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఎయిట్ థౌజండ్ నుంచి ఎండ్
ఎండ్ వచ్చి ట్వంటీ థౌజండ్ వరకు ఉంది.
ట్వంటీ థౌజండ్ వరకు. ఎంత బాగుందో చూడండి. అదే చెప్తాను కదా, మీరు హైదరాబాదు ఎక్కడెక్కడ దాకానో తిప్పలు పడి కొనక్కర్లేదండి. హాయిగా డైరెక్ట్ స్టోర్కి రండి, మీకు నచ్చిన కలర్ వేసుకోండి, మిర్రర్లో చూసుకోండి, నచ్చింది తీసుకోండి. క్వాలిటీకి ఇంకా ఎటువంటి ఢోకా ఉండదు.
ఎటువంటి డోకా లేదు.
నేను శతమానంతో ఇక్కడ మీరు కొత్త కానీ శతమానంతో ఆల్రెడీ నేను నాలుగేళ్ళుగా జర్నీ చేస్తున్నానమ్మా.
ఓకే, మనం ఇప్పుడే జర్నీ స్టార్ట్ చేసాం.
ఎందుకంటే వారి క్వాలిటీ నాకు తెలుసు, ఇంకా మనం చూసుకోక్కర్లేదు ఇంకా అసలు.
మనం చూడగానే మనం అంటే మనకే అర్థమైపోతుంది కదా, ఇవి ఆ కలెక్షన్స్ చూసి ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి కదా,
మీరు కూడా ఇంతకుముందు ఎక్కడో చేస్తుంటారు, ఇప్పుడు శతమానంలో చేసిన తర్వాత క్వాలిటీ ఏమనిపించింది కదా?
చాలా బెస్ట్ అనిపిస్తుంది.
<laughs> తేడా ఉంది, రేటు తేడా ఉంది, క్వాలిటీ ఇంక మనం చూడక్కర్లేదండి.
మార్కెట్కి ఇక్కడికి చాలా తేడా ఉంది, చూడక్కర్లేదు.
పెద్ద స్టోర్ కూడా మొత్తం ఈ కింది ఫ్లోర్లో మీకు ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ వరకు ఉన్నట్టున్నాయి కదా,
వన్ మనకి సిక్స్టీ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం.
సిక్స్టీ థౌజండ్ వరకు ఇక్కడ ఉన్నాయి. పైన అంత ఎంత వస్తాయి?
పైన అంతా మనకి ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపు ఉంటాయి.
నేను ఇంకా అవి చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే మనకి భాగ్యశ్రీ తను మీకు అందిస్తూ ఉంటుంది కాబట్టి అమ్మాయి వీడియోలు మీరు అలా చూసుకుని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ప్యూర్ అయితే మనకి ఇవి బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు ఇలా చూపించారు, చాలా బాగుంది. ఇది సెల్ఫ్ వచ్చిందా? సెల్ఫ్ కూడా ఒకటి చూపించేసాయి.
సెల్ఫ్ కనిపిద్దాం మేడం.
మనం కాంట్రాస్ట్ ఒకటి చూపించాం కదా, సెల్ఫ్ ఒకటి చూపించాం.
ఓకే, ఇది సెల్ఫ్ బెనారస్లో మనకి సెల్ఫ్ వచ్చేటప్పటికి ఏమైందంటే సిల్వరు గోల్డ్ డబల్ యాడ్ అవుతుంది సెల్ఫ్లో.
కలర్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ అంటే మిక్స్డ్ కలర్లా వచ్చింది.
మంచి మెరూన్ మేడం, మిక్సెడ్ కలర్, మనకి మెరూన్ విత్ పర్పుల్ మిక్స్ ఇది
అవును, చాలా చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. ఇవి చీరలు చాలా బాగున్నాయి.
dual shade.
న్యూ స్టోరు, న్యూ స్టాక్ అండి, మంచి కొత్త స్టాక్. పట్టు చీర ఇలాంటి చోటే కొంటే ఏమవుతుందంటే మీరు తర్వాత తరాలకు కూడా కట్టుకున్న ఆ gold అనేది మెరుపు పోకుండా ఉంటుంది.
Okay,
ఇవి ప్రస్తుతానికి మన ఇందులో కలెక్షన్ మీకు చాలా చాలా కలెక్షన్ ఉంది. వీటి తర్వాత కోయంబత్తూరు పట్టు, మనకి సాఫ్ట్ పట్టు, ప్యూర్ సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు
ఏదైనా ఒక చీర ఓపెన్ చేయమ్మా.
చేద్దాం మేడం.
ఆఖరికి ఇవి కూడా ఉన్నాయి. సాఫ్ట్ పట్టు మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
సాఫ్ట్ పట్టు మనకి ఇందులో వచ్చేసి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ మేడం.
ఇంకా ప్యూర్కి వచ్చేటప్పటికి
ప్యూర్ వచ్చేటప్పటికి మనకి టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు ఉంది.
అచ్చా, ఎంత బాగుందో చూడండి.
అంటే మంది హోల్సేల్ కాబట్టి ఆ ప్రైజెస్.
అది మరి హోల్సేల్ మన మామూలుగా అంటే థర్ట్
టెన్ థౌజండ్ అంటే ఇంకా హైలో లేవా అనుకుంటారు, కానీ హైలో ఉండే శారీసే మన హోల్సేల్ కాబట్టి ఈ ప్రైజెస్లో ఉన్నాయి.
అవునవును. ప్లస్ మళ్ళీ ఎప్పుడు ఏదో ఒక ఆఫర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మన నేను వచ్చానని స్పెషల్గా కూడా వీళ్ళు ఆఫర్ మన కోసం ఇస్తున్నారు. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూయర్స్ తప్పకుండా ఉపయోగించుకోండి. ఇవి ఏంటంటే మనకి ఈ పట్టుని సాఫ్ట్ పట్టు అంటారు.
కోయంబత్తూర్ శారీస్
మీరు కంచి వరకు వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఆ ప్రయాణం ఖర్చులు వేస్ట్. ఇక్కడ తీసుకోండి హాయిగా పట్టు చీరలు. ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఈ కలెక్షన్ మీకు తెలుస్తుంది. ఇందులో మళ్ళీ మనం ఖతాన్ బెనారస్ చూడలేదు కదా, అది కూడా చూసేద్దాం రండి.
అది కానీ ఒకసారి చూసేది.
నెక్స్ట్ ఖతాన్, ఖతాన్ బుట్టీతోటి మనకి కడబా బుట్టీతోటి ఉన్న ఖతాన్ పట్టు సారీస్, ప్యూర్ ఖతాన్ వస్తుందండి. ఇది కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ బార్డర్తో పాటు ఇలా సింపుల్గా ఉన్న బార్డర్ కూడా చాలా ఇష్టపడుతున్నారు.
సింపుల్,
ఇవి కూడా గొడవంతో కలుపుకొని, అంటే మనకి హైదరాబాద్ కాకుండా ఓన్లీ నెల్లూరు బ్రాంచ్లో టూ హండ్రెడ్ శారీస్ పైన ఉన్నాయి.
ఓన్లీ ఫర్ నెల్లూరు.
మరి ఇది కూడా ఒకటి మనం ఓపెన్ చేయాలి కదా.
ఖచ్చితంగా మేడం ఓపెన్ చేద్దాం. మంచి బ్రైట్.
అదే నేను అదే అనా <laughs> నేను అదే అంటున్నా. కలర్ ఎంత బాగుందో అసలు. ఇవి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా మీ దగ్గర?
ఇవి స్టార్టింగ్ మేడం మనకి ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం.
ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయి.
నెక్స్ట్ మనకి ఇలా సింపుల్ బోర్డర్ వస్తే వచ్చిందంటే సిక్స్ థౌజండ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ నుంచి. ఎంత బాగున్నాయండి కడవా బుట్టితోటి ప్యూర్ పట్టు, గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. వా, ఎంత బాగుంది అసలు శారీ.
ఎక్సలెంట్ సారీ,
బ్లౌజ్ దీని స్పెషల్ ఏంటంటే బుట్టితోటి బ్లౌజ్ వస్తుందండి.
బుట్టి వస్తుంది.
ఇప్పుడు వీటి మీద మాకు ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తారు madam.
Twenty to twenty five ఇస్తారా?
Twenty to twenty five
ఇస్తారా? ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వీటికి కూడా ఉందండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు హాయిగా. లే అంటే మరి వారు ఎక్కడైనా లేదు నెల్లూరు చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లు. అలాగే మేడం మీరు వెంకటగిరి నుంచి వచ్చారు, లాయర్ గారి పేరు మర్చిపోయారు. ఈ శారీస్ అన్నింటి మీద కూడా నా బిగ్ ఫ్యాన్ ఆవిడ ఓపెనింగ్ రోజున వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం నేను వచ్చిన సందర్భంగా అన్ని పట్టు శారీస్ మీద ఎన్ని పట్టు శారీ మీరు ఏది ఇప్పుడు అన్ని రకరకాలు చూపించాను కదా, ఇందులో ఏదైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ట్వంటీ నుంచి twenty five percent ఫ్లాట్ స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
twenty five flat ఇద్దాం మేడం.
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వీడియోలో నేను కొన్ని రకాల పట్టు చూపించాను, మీరు ఇంకా ఉన్నాయి ట్రెడిషనల్ పట్టులో మనకి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీకి వచ్చేటప్పటికి నేను ప్రతి వీడియోలో చూపిస్తున్నాను. మష్రూలు కానీ, లైట్ వెయిట్ బెనారస్ పట్టు, లేకపోతే బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్, జార్జెట్లు, ఇవన్నీ కూడా మనకి నెల్లూరు శతమానం సిల్క్స్లో ఉన్నాయి.
తస్సర్ ఖచ్చితంగా
అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా చక్కగా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు, మీకు ప్రతి ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు తెలుసుకుని కూడా తీసుకోవచ్చు. మీరు ఏదో ఒక చీరకు వచ్చి మిస్ అయిపోకండి, ఒకసారి చూడండి క్వాలిటీ చూసి.
ఆల్ కలెక్షన్స్ ఒకసారి విజిట్ చేస్తే చాలు, ఆ కస్టమర్ రిపీటెడ్ మళ్ళీ ఇక్కడికే వస్తారు.
అవునవునవును ఖచ్చితంగా, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుందండి. మరి అన్నమయ్య సర్కిల్లో ఉన్న శతమానం బ్రాంచ్ని మీరు కూడా విజిట్ చేయండి. Thank you so much అమ్మా.
Welcome.
ఈ వీడియోను చివరిదాకా చూసినందుకు మీకు కూడా thank you so much. Like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. నెల్లూరు శతమానం బ్రాంచ్లో, శతమానం సిల్క్స్ వార్ బ్రాంచ్లో కలెక్షన్ ఏమనిపించింది అనేది కూడా మీరు ఒకళ్ళు పర్చేజ్ చేస్తున్నా కూడా మాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. Thank you so much.